అందరికీ నమస్కారం అండి. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. రామదాసు గారి కీర్తన ఇప్పుడు పాడబోతున్నానండి. ముచ్చటైన ఆడవేమిర. ఇది వచ్చి సింధు భైరవి రాగం ఆది తాళంలో ఉన్నదండి. దీని సాహిత్యం కూడా చివరిలో చెప్పబోతున్నాను. ఎవరైనా నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు అది వ్రాసుకొని నేర్చుకోవచ్చు. ముచ్చటైన ఆడవేమిరా కోదండ పాణి, ముచ్చటైన ఆడవేమిరా కోదండ పాణి, ముచ్చటైన ఆడవేమిరా కోదండ పాణి, ముచ్చటైన ఆడవేమిరా. ముచ్చటైన ఆడవేమి ముదముతో నీ పాదములను, ముచ్చటైన ఆడవేమి ముదముతో నీ పాదములను, మరువక నెల్లప్పుడు నా హృదయములో తలచెదని. ముచ్చటైన ఆడవేమి ముదముతో నీ పాదములను, మరువక నెల్లప్పుడు నా హృదయములో తలచెదని. ముచ్చటైన ఆడవేమిరా. తానీషాగారు వచ్చి తహసీలు చేసెదరు, తానీషాగారు వచ్చి తహసీలు చేసెదరు, కాసులు పంపించి నను కరుణతోడ విడిపించు, కాసులు పంపించి నను కరుణతోడ విడిపించు. ముచ్చటైన ఆడవేమిరా కోదండ పాణి, ముచ్చటైన ఆడవేమిరా. ఎందాకని వేడుకొందు, ఎందాకని వేడుకొందు, ఏమి సెతు ఈ వేళయందు, ఎందాకని వేడుకొందు, ఏమి సెతు ఈ వేళయందు, చెంత చేరి తిని నను చేపట్టుము మ్రోకెదను, చెంత చేరి తిని నను చేపట్టుము మ్రోకెదను. ముచ్చటైన ఆడవేమిరా కోదండ పాణి, ముచ్చటైన ఆడవేమిరా.
వేమరు శ్రీ భద్రాచల రామస్వామి నీవిపుడు, వేమరు శ్రీ భద్రాచల రామస్వామి నీవిప్పుడు, రామదాసుని చేపట్టి రక్షింపకున్నావు తండ్రి, రామదాసుని చేపట్టి రక్షింపకున్నావు తండ్రి, ముచ్చటైన ఆడవేమిరా. వేమరు శ్రీ భద్రాచల రామస్వామి నీవిప్పుడు, రామదాసుని చేపట్టి రక్షింపకున్నావు తండ్రి, ముచ్చటైన ఆడవేమిరా. కోదండపాణి ముచ్చటైన ఆడవేమిరా, కోదండపాణి ముచ్చటైన ఆడవేమిరా. ధన్యవాదాలండి. ఇప్పుడు ఈ సాహిత్యాన్ని ఎవరైనా నేర్చుకోదలుచుకున్న వాళ్ళు రాసుకోవచ్చండి. ఈ కీర్తన నేను సాధన చేసే సమయంలో రామదాస్ గారు పాడిన సాహిత్యంలోని ఎందాకని వేడుకొందు ఏమి సేతు ఈ వేళయందు చెంత చేరి తిని నన్ను చేపట్టుము మృకదును, ఈ చరణం కాకుండా మొదటి చరణంలో కాసులు పంపించి నన్ను కరుణతోడ విడిపించు అనే అది రామదాసు గారు వేడిన పద్ధతి ఇది. కాసులు పంపించి అక్కడ ఆయన్ని బంధించారన్న విషయం గురించి రాములు వారితో మొరపెట్టుకున్నారు. అది పాడినప్పుడు అనుకోకుండా నాకు డబ్బులు అనేవి రావడం జరిగిందండి. అంటే మన ప్రమేయం లేకుండా ఇక్కడ కాసులు పంపించి నన్ను కరుణతోడ విడిపించు అని రామదాసు గారు వేడుకున్నారు. అదే సాహిత్యాన్ని నేను పాడడము భావయుక్తంగా నేర్చుకోవడం వల్ల ఆ విధానానికి, దానికి, ఆ సాహిత్యం యొక్క గొప్పతనానికి నాకు డబ్బులు అనేవి రావడం జరిగిందండి. ఇది అది ఒక లీలగా నేను భావిస్తున్నాను. ఇప్పుడు సాహిత్యం చూద్దామండి. పల్లవి: ముచ్చటైన ఆడవేమిరా. పల్లవి: ముచ్చటైన ఆడవేమిరా, ముచ్చటైన ఆడవేమి రా కోదండపాణి.
ముచ్చటైన ఆడవేమి కోదండపాణి. పల్లవి అయిపోయింది. అనుపల్లవి. ముచ్చటైన ఆడవేమి, అనుపల్లవి. ముచ్చటైన ఆడవేమి ముదముతో నీ పాదములను, ముదముతో నీ పాదములను మరువక మరువక నెల్లప్పుడు, మరువక నెల్లప్పుడు నా హృదయములో, నా హృదయములో తలచెదనే, తలచెదనే. ఇది అనుపల్లవండి. మళ్ళీ పల్లవి. ముచ్చటైన ఆడవేమిరా కోదండపాణి, ముచ్చటైన ఆడవేమిరా కోదండపాణి. మొదటి చరణం. తానీషా గారు వచ్చి, తానీషా గారు వచ్చి. ఆహా, ఎంత గౌరవంగా పిలుస్తున్నారు రామదాసు గారు. తానీషా రాజు ఆయన్ని బంధించి ఇన్ని సంవత్సరాలు తిండి తిప్పలు లేకుండా అలా ఒక చీకటి గృహంలో పడేసినా కూడా తానీషా గారు అని ఎంత గౌరవంగా పిలుస్తున్నారు కదా. తానీషా గారు వచ్చి తహసీలు, తహసీలు చేసెదరు, తహసీలు చేసెదరు. కాసులు పంపించి, తానీషా గారు వచ్చి తహసీలు చేసెదరు, కాసులు పంపించి, కాసులు పంపించి నను కరుణతోడ, నను కరుణతోడ విడిపించు, విడిపించు. ఆహా, రామదాసు గారు ఎంత బాగా రాముల వారిని ప్రార్థిస్తున్నారు ఇక్కడ. తానీషా గారు ఇక్కడ జైల్లో పడేశారు, ఆయన వచ్చి మళ్ళీ ప్రశ్నిస్తారు, ఆ డబ్బులేవో పంపించు స్వామి, నీ గుడికి నీకు ఆలయాన్ని కట్టిన ధనాన్ని, ఆ కాసులని పంపించు స్వామి, నీకే కదా నేను వాడినది ఆ ధనము, అవి నువ్వే పంపించు స్వామి, నన్ను ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు, ఆయన వస్తాడు మళ్ళీ ఆ రాజు వచ్చి నన్ను బాధిస్తారు, హింసిస్తారు, ప్రశ్నిస్తారు, ఆ వాటి నుంచి నన్ను రక్షించి కాసులు పంపించు స్వామి అని ఇక్కడ రామదాసు గారు అంటున్నారు మొదటి చరణంలో. రెండవ చరణం. ఎందాకని వేడుకొందు, ఎందాకని వేడుకొందు. ఎన్ని సంవత్సరాలు వేడుకుంటున్నాను, ఎన్ని సంవత్సరాల నుంచి వేడుకుంటున్నాను, ఎన్ని రోజుల నుంచి వేడుకుంటున్నాను, ఎన్ని నెలల నుంచి వేడుకుంటున్నాను, ఎంత దీనంగా వేడుకుంటున్నాను అనే ఉద్దేశంతో ఇక్కడ రెండో చరణంలో రామదాసు గారు అన్నారు. ఎందాకని వేడుకొందు ఏమి సేతు ఈ వేళ యందు, ఏమి సేతు ఈ వేళ యందు.
ఏమి సేతు ఈ వేళయందు. చెంత చేరితిని చెంత చేరితిని నను చేపట్టుము నను చేపట్టుము మ్రొక్కెదను మ్రొక్కెదను. రెండో చరణంలో ఎందాకని వేడుకొందు, ఎన్నిసార్లు వేడుకొనేది, ఏమి సేతు ఈ వేళయందు, ఈ సమయంలో అంటే ఇట్లాంటి పరిస్థితుల్లో ఏమి సేతు ఈ వేళయందు, నేను ఏం చెయ్యాలి ఈ సమయంలో. తానీషా గారు వచ్చి అడుగుతారు కదా, ప్రశ్నిస్తారు కదా, అప్పుడు నేను ఏం చెయ్యాలి అని ఇక్కడ రామదాసు గారు అంటున్నారు. ఎందాకని వేడుకొందు ఏమి సేతు ఈ వేళయందు, చెంత చేరి తిని నన్ను చేపట్టుము మ్రొక్కెదను. నీ చెంత చేరాను స్వామి, నన్ను చేపట్టుము మ్రొక్కెదను. రాముల వారినే మ్రొక్కుతున్నారు ఇక్కడ రామదాసు గారు. నీ చెంత చేరాను కదా, నన్ను రక్షించు స్వామి, ఆ కాసులేవో పంపించి నన్ను ఈ కారాగారం నుంచి బయటపడేయి అని రామదాసు గారు రాముణ్ణి కోరుకుంటున్నారు. మూడో చరణం. వేమరు శ్రీ భద్రాచల వేమరు శ్రీ భద్రాచల రామస్వామి రామస్వామి నీవిపుడు నీవిపుడు. వేమరు శ్రీ భద్రాచల రామస్వామి నీవిపుడు. రామదాసుని రామదాసుని చేపట్టి చేపట్టి రక్షింపకున్నావు తండ్రి రక్షింపకున్నావు తండ్రి. ఇక్కడ ఇది మూడో చరణం. ముచ్చటైన ఆడవేమిర పల్లవి మళ్ళీ పాడాలి. వేమరు శ్రీ భద్రాచల రామస్వామి నీవిప్పుడు, రాములు వారిని వేడుకుంటున్నారు, నీవిప్పుడే వచ్చి భద్రాచల నిలయుడవైన రాములు వారిని వేడుకుంటున్నారు రామదాసు గారు. రామదాసుని చేపట్టి రక్షింపకున్నావు తండ్రి అని ఆయన ఆక్షేపిస్తున్నట్టుగా బాధపడుతూ అంటున్న మాటలు. రామదాసుని చేపట్టి రక్షింపకున్నావేంటి తండ్రి అని ఇక్కడ రామదాసు గారు రాముల వారిని ప్రశ్నిస్తున్నారు. అందుకని వచ్చి ముచ్చటైన ఆడవేమిరా రమ్మని రాముల వారిని ముచ్చటైన ఆడవేమిరా కోదండపాణి కోదండపాణి అని ఇక్కడ ఈ కీర్తనలో రామదాసు గారు మనకి అందించారండి.
ఇది పూర్వి కళ్యాణి రాగంలో ఉన్నదండి. పూర్వి కళ్యాణి రాగం. మొదట సింధు భైరవ్ అని చెప్పినట్టున్నాను. ఇది పూర్వి కళ్యాణి రాగంలో ఉంది. ఆదితాళం, తిశ్రగతి. ధన్యవాదాలండి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.